అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో ఎవరికీ తెలియదు. ఇండియా నుంచి యుఎస్కి వెళ్ళాలంటే భయపడిపోతున్నారు. యుఎస్ నుంచి ఇండియాకి రావాలన్నా, ఏదైనా పని మీద రావాలన్నా కూడా వణికిపోతున్నారు. ఒకవేళ పని మీద వస్తే అక్కడే ఉండిపోవాల్సి వస్తుందేమో, మా కెరీర్ ఏమవుతుందో అని భయపడిపోతున్నారు. ఎందుకంటే రూల్స్ ఎప్పటికప్పుడు మారిపోతున్నాయి, చాలా చేంజెస్ వస్తున్నాయి. జనరల్లీ వీసా రిజెక్షన్స్కి కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఫస్ట్లీ వీసా డేట్ అయిపోయిన తర్వాత కూడా అక్కడే ఉండటం. అలాంటి టైంలో వాళ్ళు దొరికితే కనుక ఖచ్చితంగా వీసా రద్దు చేసి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపించేస్తారు. రెండు, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే కూడా ఖచ్చితంగా వీసా రద్దు అవుతుంది. మూడు, ఏదైనా దొంగతనాలకు పాల్పడినా కూడా. ఇక నాలుగు, ఎవరి మీదైనా అటాక్ చేసినా, ఏదైనా దారుణానికి ఒడిగట్టినా ఖచ్చితంగా వీసా రద్దు చేస్తారు. ప్రధానంగా ఈ కారణాలు ఎక్కువగా ఉంటాయి వీసా రిజెక్షన్కి. అయితే 8,000 మంది స్టూడెంట్స్ వీసా రద్దు చేశారు. 2,500 మంది స్పెషల్ వీసా రద్దు చేశారు. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపిస్తున్నారు కూడా. అంతేకాకుండా ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా ఎందుకు రద్దు చేశారనే విషయం తెలియకపోయినప్పటికీ మొత్తం మీద చూసుకుంటే 1 లక్ష వీసాలను రద్దు చేసింది ట్రంప్ సర్కార్. ఒక సంవత్సరంలో 1 లక్ష వీసాలను రద్దు చేయడం పట్ల ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ దీని మీద మీరేమంటారు మరి?